దాడి జరిగింది. ఈ యాదవులే కాదు, ఈ నియోజకవర్గంలో అందరూ ఆలోచించాలి. ఇలాంటి అరాచక శక్తులకి అవకాశం ఇస్తే భవిష్యత్తులో అందరి మీద దాడులు జరుగుతాయి. ఎన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలుగా వాళ్ళు ఊర్లో వదిలిపెట్టి ఎక్కడో ఊరికొకడు చెట్టుకొకడు పుట్టకొకడు బతుకుతుంటే వాళ్ళ మీద దాడులా? సిగ్గు లేదా? పోలీస్ శాఖ ఏం చేస్తా ఉంది? ఆత్మకూరులో ఎస్సీలు ఊర్లో వదిలిపెట్టిపోయారు. గుండ్లపాడులో పెరికలు బీసీలు ఊర్లో వదిలిపెట్టిపోయారు. గొట్టెపాళ్లలో ఒక గొడవ జరిగితే ఒక వర్గం ఊర్లో ఉండాలి, ఇంకొక వర్గం ఊర్లో ఉండకూడదు. జంగమేశ్వరపాడులో బాధితులు వీళ్ళు ఊర్లో వదిలిపెట్టిపోవాలి. గుండ్లపాడులో బాధితులు ఊర్లో వదిలిపెట్టిపోవాలి. గుండ్లపాడులో ఊరు వదిలిపెట్టిన వాళ్ళ మీదనేమో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా? మర్డర్ కేసు చేసిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉండవా? ఇదే న్యాయం చేస్తున్నారు. మీరు ఇచ్చిన అలుసే ఏం చేసినా చెల్లుతుంది, మేము ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పేసి వాళ్ళకి పోలీస్ శాఖ సహకారం ఇవ్వబట్టే ఈ ప్రాంతంలో ఇన్ని దాడులు, ఇన్ని అమానుషికమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటే చెప్తున్నా, గుండ్లపాడులో మర్డర్ చేసిన వాళ్ళ మీదనేమో రౌడీ షీట్ లేదు, తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఇదేంటంటే పోలీస్ శాఖ డిస్క్రిమినేషన్ అంట, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చంట. అంటే లా అండ్ ఆర్డర్ని కాపాడటం కదా మీరు చేయాల్సింది. ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ విధంగా వాళ్ళకి సహకరించాలని ఆలోచనతోటి గుండ్లపాడులోనేమో మర్డర్ కేసుల ముద్దాయిల మీద రౌడీ షీట్లు పెట్టకుండా అమాయకుల మీద రౌడీ షీట్లు పెట్టి వేధిస్తున్నారు. ఈ రోజుకి చంద్రయ్య హత్య జరిగిన తర్వాత ఊర్లో ఉంటే 2 ఆర్మ్స్ యాక్ట్లు పెట్టారు, మర్డర్ కాన్స్పరసీలు పెట్టారు. ఎక్కడో గొట్టపాళ్లలో గొడవ జరిగితే నేనెక్కడో తిరుపతిలో ఉంటే నా మీద కేసు పెట్టారు. ఏం జరుగుతుంది ఇక్కడ? సమాజం ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. ఎవరికి భయపడే ప్రశ్నే లేదు. ప్రాణాలు ఒక్కరోజే పోతాయి, అంతేగాని ప్రతి నిమిషం చస్తూ బతుకుతూ భయం భయంగా ఈ పల్నాడు ప్రజలు బతకాల్సిన అవసరం లేదు. సావో రేవో ఒకే రోజు తెలుసుకునే సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.